మనం చాలా సందర్భాల్లో మనకు అప్పగించిన పనిని బకాయి పెడుతుంటాం. అంటే అనుకున్న సమయానికి మనం మన పనిని పూర్తి చేయలేకుండా పోతుంటాం. కానీ దేవుడు అలాంటి వాడు కాడండి. తన పని అంటున్నాడు చూడండి. ఏంటి? సృష్టిని నిర్మించడం తన పన. ఈ సృష్టిలో ఆకాశాన్ని కలుగజేశాడు, సూర్యచంద్ర నక్షత్రాలను కలుగజేశాడు, నేలను కలుగజేశాడు, చెట్లను, చతుష్పాద జంతువులను, సముద్రములను, జలచరములను ఎన్ని చేశాడండి. కొన్ని కోటాను కోట్ల స్పీషీస్, జాతులను, వృక్షజాతిని, పక్షి జాతిని, ఇన్ని జాతులను చేసి ఎవరి కోసం చేశాడు? పక్షి ఎవరి కోసం? దేవుడి కోసమా? జంతువు ఎవరి కోసం? దేవుడి కోసమా? ఆకాశం ఎవరి కోసం? దేవుడి కోసం కాదే. సూర్యచంద్ర నక్షత్రంలో ఆయన కోసం కాదే. తన పని అంటున్నాడేంటి? ఇవన్నీ ఎవరి కోసమో తెలుసా? మీకోసం, మన కోసం. మన కోసం పనులను ఆరంభించి తన పనిగా దాన్ని భావించాడు. ఎంత మంచోడండి మన తండ్రి. అలాంటి మనసు ఈరోజు పిల్లలకు ఉందా? పిల్లల కొరకు పనులను ఆరంభించి తన పనులుగా అనుకున్నాడు. ఏమంటే ఇప్పుడు ఏడో రోజులోపు చెయ్యకపోతే ఆయన ప్రశ్నించేది ఎవరు? దేవుడికి హెడ్ ఎవరైనా ఉన్నారా? దేవుణ్ణి ప్రశ్నించే అధికారి దేవుడి కన్నా గొప్పోడు ఎవడైనా ఉన్నాడా? లేడే. ఆయన అనుకున్న సమయానికి పూర్తి చేయాలి అన్న పని పట్ల నిబద్ధత అంటారు దాన్ని. అనుకున్న కాలానికి నేను పూర్తి చేయాలి, టైం సెన్స్ కలిగిన వాడు దేవుడు.